వైసీపీ నేత గుంటూరు నగర డిప్యూటీ మేయర్ బాలవజ్ర బాబును పట్టాభిపురం పోలీసులు అరెస్ట్ చేశారు. ఊహించని ఈ ఘటనతో డిప్యూటీ మేయర్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఏదైనా మీరు మాట్లాడాలంటే పోలీస్ స్టేషన్లో మాట్లాడాలంటూ పోలీసులు బలవంతంగా వాహనంలోకి ఎక్కించి పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఫోర్స్ఫుల్ చేస్తాం. మీరు మరి మమ్మల్ని పోలీసులు ఇచ్చేస్తారు.
నేను చెప్పానండి, నేను నేను లైవ్ చూడుంటానని చెప్పాను మీకు.
మీరు పదండి చెప్తా, మీరు పదండి చెప్తా. ఎక్కించే
నేను అంటే మీరు ఏదో రకంగా ఏదో రకంగా కాదు సార్, సిఐ గారు మీరు మీరు ఒక నిమిషం ఆగండి.
నువ్వు ఎక్కి, ఇగో నువ్వు ఎక్కి, నువ్వు మీరు మమ్మల్ని ఏం చూడు.
మేము ఎక్కడ మేము ఎక్కడా తప్పు చేయలేదు.
మీరు చాలా సేపు నుంచి మీరు ఎందాక ఒరేగిరి అంటున్నారు.
మేమే చెప్పాం మీకు.
మీరు పద్ధతిగా లేదు.
అమ్మ అసలు సార్ మీరు మీరు అసలు అలాంటి పదాలే మేము వాడాం.
పదండి చెప్తా. మీరు మీరు వెహికల్ ఎక్కడ చెప్తా సార్.
మేము నేను లైవ్ చూడుంటానని చెప్పాం మీకు.
మీరు ఏ బాబు ఎక్కి ఎక్కించు ఎక్కించు అసలు ఎక్కించు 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 బండి ఎక్కించు బండి ఎక్కించు.
వాళ్ళని పిలవండి, వాళ్ళని పిలవండి. మీరు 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 వాళ్ళని పిలవండి అంటున్నా. మీరు మీరు సిఐ గారు మీరు మీరు చేస్తుంది చాలా చారిత్రాత్మకమైన గుర్తుంచుకోండి.
సరే పద పద.
మీరు మీరు కానివ్వండి. వ్యక్తులు కొట్టిన వ్యక్తులు అని చెప్పాము, కొట్టిన
ఏ బాబు బాబు సేగర్,
గుంటూరు పట్టణం శాంతినగర్లో ఉన్న స్థల వివాదంలో టీడీపీ వైసీపీ నేతల మధ్య వైరం ముదిరింది. ఈ ఘటనలో డిప్యూటీ మేయర్ వజ్రబాబును అరెస్ట్ చేశారు. టీడీపీ నేత విజయ్ కిరణ్ డిప్యూటీ మేయర్ వజ్రబాబుపై కేసు నమోదు చేశారు.
కాదు సార్, సిఐ గారు మీరు మీరు ఒక నిమిషం ఆగండి.
ఇగో నువ్వు ఎక్కి నువ్వు మీరు మమ్మల్ని ఏం చూడు.
మేము ఎక్కడ మేము ఎక్కడా తప్పు చేయలేదు.
మీరు చాలా సేపు నుంచి మీరు ఎందాక ఒరేగిరి అంటున్నారు.
మేమే చెప్పాం మీకు.
మీరు పద్ధతిగా లేదు.
అమ్మ అసలు సార్ మీరు మీరు అసలు అలాంటి పదాలే మేము వాడాం.
పదండి చెప్తా. మీరు మీరు వెహికల్ ఎక్కడ చెప్తా సార్.
మేము నేను లైవ్ చూడుంటానని చెప్పాం మీకు.
మీరు ఏ బాబు ఎక్కి ఎక్కించు ఎక్కించు అసలు ఎక్కించు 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 బండి ఎక్కించు బండి ఎక్కించు.
వాళ్ళని పిలవండి, వాళ్ళని పిలవండి. మీరు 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 వాళ్ళని పిలవండి అంటున్నా. మీరు మీరు సిఐ గారు మీరు మీరు చేస్తుంది చాలా చారిత్రాత్మకమైన గుర్తుంచుకోండి.
సరే పద పద.
మీరు మీరు కానివ్వండి. వ్యక్తులు కొట్టిన వ్యక్తులు అని చెప్పాము, కొట్టిన వ్యక్తులు అని చెప్పాము.
ఏ బాబు బాబు సేగర్, కాదు మీరు మీరు చేసిన పదని చెప్తాను.
మీరు మీరు ఫోర్స్ఫుల్ గా మీరు ఫోర్స్ఫుల్ గా
ఎక్కించు, ఫోర్స్ఫుల్ చేస్తాం. మీరు మరి మమ్మల్ని పోలీసులు ఇచ్చేస్తారు. మీరు పదండి చెప్తా, మీరు పదండి చెప్తా.
నేను చెప్పానండి. నేను.